మేము ఇట్లా బయటికి వెళ్తే అట్లా బాబాయి హోటల్ కనిపించింది. ఇంకా టైం వేస్ట్ చేయొద్దని లోపలికి వెళ్ళిపోయినాం. తర్వాత అంబియన్స్ టూ గుడ్ ఉండే. పోయి నేనేమో మసాలా దోశ ఆర్డర్ చేసుకున్నా, మ్యాడీ ఏమో పూరి ఆర్డర్ చేసుకున్నారు. అండ్ ఇక్కడ కొంచెం కాన్సెప్ట్ డిఫరెంట్ అనిపించింది. మనం Tiffins తీసుకొని అక్కడ చట్నీస్ మనమే సర్వ్ చేసుకోవాలి. అది కొంచెం ఇంట్రెస్టింగ్ ఉండే. అండ్ ఈయన ఆర్డర్ చేసుకున్న పూరి ఏమో ఇట్లనే వెంటనే వచ్చేసింది. నాదేమో ఇంకా వస్తలేదు. ఏందా అని చూస్తే దోశ ఇప్పుడే వేసినారు. And next waiting for that, వచ్చేసింది దోశ. Here comes our dosa. ఇప్పుడు let's taste it. Puri too good ఉండే, 5 out of 5. And masala dosa వచ్చేసి 3.5, అంత లేకుండే ఓకే ఓకే ఉండే. అండ్ మీరు కూడా ఇక్కడ టేస్ట్ చేసి ఉంటే కమెంట్ చేయండి.